సమంతకు బాలీవుడ్ నీళ్లు బాగా వంటబట్టేశాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మడిలో చాలా మార్పులే వచ్చాయి. ఆ మధ్య ఫ్యామిలీ మ్యాన్తోనే టీజర్ చూపించిన ఈ బ్యూటీ సిటాడెల్తో ఫుల్గా చూపించారు. సోషల్ మీడియా అంతా సమంత జపమే నడుస్తుంది ఇప్పుడు. సినిమాలు చేయకుండా శామ్ ట్రెండ్ అవ్వటానికి కారణమేంటి? సమంత ఎక్కడుంటే అక్కడ సంచలనమే. కొన్నేళ్ల కిందిటి వరకు సౌత్తో సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ భామ ఇప్పుడు బాలీవుడ్లో అదే రేంజ్లో పనిచేస్తున్నారు. చేసింది రెండు సిరీస్లే అయినా అక్కడి టాప్ హీరోయిన్లకి సైతం చెమటలు పట్టిస్తుంది. పనిలో పనిగా తన పెర్ఫార్మెన్స్ ప్లస్ glamour షోతో సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు ఈ భామ. ఈ మధ్య విడుదలైన సిటాడెల్ సిరీస్ రివ్యూస్తో పని లేకుండా వ్యూస్ పరంగా దూసుకుపోతుంది. దానికి మెయిన్ రీజన్ సమంత. ఈ సిరీస్లో ఆమె యాక్షన్ సీక్వెన్స్లో ఏ రేంజ్లో చేశారో బోల్డ్ షోలోనూ రెచ్చిపోయారు. మరీ ముఖ్యంగా Samantha Varun Dhawan lip lock scenes తో సోషల్ మీడియా తగలబడిందా మధ్య. దానికి తోడు యాక్షన్ సీన్స్ అదే రేంజ్లో హైలైట్ అయ్యాయి. సిటాడెల్ తర్వాత సమంత పేరు బాలీవుడ్లో మరింత మారుమోగుతుంది. ఈ సిరీస్ తర్వాత ఆఫర్స్ వస్తున్న అమ్మడి చూపు మాత్రం కేవలం వెబ్ సిరీస్లపైనే ఉంది. రాజ్ డీజే ప్రొడక్షన్లోనే రక్త బ్రహ్మాండ్లో శ్యామ్ హీరోయిన్గా నటిస్తున్నారు. ఇటు యాక్షన్ అటు glamour తో ముంబై మొత్తాన్ని గుప్పిట్లో పెట్టుకుంటున్నారు సమంత. సినిమాలు చేసినా చేయకపోయినా సమంత మాత్రం ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటూ వస్తున్నారు. ఇప్పుడు కూడా ట్విట్టర్ అంతా శ్యామ్ పేరే వినిపిస్తుంది. ఆమె ఒక్క ఫోటో పెట్టినా ఒక్క పోస్ట్ పెట్టినా రోజంతా ట్రెండింగ్ అవుతూనే ఉంటుంది. సమంతకున్న క్రేజ్కు ఇది నిదర్శనం.